అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం. నరసింహార్పణం.
గురుగారు, కుంభమేళాలో నాగసాధువులు, అఘోరాలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, లక్షలాది మంది తరలిస్తున్నారు, చాలామంది దర్శనం ఇస్తున్నారు. అలాగే ప్రత్యేకంగా మహిళా నాగసాధువులు కూడా అక్కడికి వస్తున్నారు. సో మరి వీళ్ళ కథ ఏంటి, వీళ్ళు అసలు మహిళా నాగసాధువులుగా ఎలా మారుతారు, అలాగే ఎవరైనా మహిళా నాగసాధువు అని చెప్పుకోవాలంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు కావచ్చు, కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. అసలు ఎవరిని మహిళా నాగసాధువులు అంటారు, వీళ్ళ గురించి కొన్ని విశేషాలు మాకు తెలియజేయండి గురుగారు.
ఇక్కడ మహిళా నాగసాధువులు, అసలు సాధువులు, సన్యాసులు, అఘోరీలు వీరందరూ కూడా ఏంటంటే లౌకిక ప్రపంచాన్ని వదిలిపెట్టి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి అడుగుపెట్టిన వారు. మరి అలా పెట్టాలి అనుకున్నటువంటి వాళ్ళల్లో ఒక మగవాళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు మనకు ఉదాహరణకి లెక్క వేసుకుంటే వెనకట తీసుకుంటే ఋషులు వారి ధర్మపత్నులు ఉన్నారు. అంటే అటు ఋషికి సేవ చేసుకుంటూ వారు కూడా ఆధ్యాత్మిక జీవనంలో గడుపుతూ ఉన్నారు. అంటే అటు భర్త సేవ చేసుకుంటూ ఆయన యొక్క ఆధ్యాత్మికతకు ఎటువంటి భంగం కలిగించకుండా తాను కూడా ఓ చెట్టు కిందో లేదా తన నివాసంలోనూ కూర్చొని, లేదు ఆ యొక్క ఋషి సముదాయంలో ఆ పాదాల దగ్గర కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి వారు చాలామంది ఋషిపత్నులు ఉన్నారు. మరి అది వెనకటి నుంచి ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన మహిళలు కొత్తగా ఈ ఆధ్యాత్మికతలో రావాలి అనేది కొత్తగా వచ్చింది కాదు, వెనకటి నుంచి కూడా మహిళలు ఈ విధంగా ఉన్నారు. మరి ఇప్పుడు మహిళా నాగసాధువులు అని పేరుతోటి చాలామంది వస్తున్నారు.
అవును,
మనం ఈ మధ్య మీడియాలో కూడా బాగా చూస్తున్నాం.
అఘోరి, లేడీ అఘోరి అని చెప్పి ఒక ఆవిడ వచ్చింది.
అవును, అలా మరి అలా మారాలి అంటే వీళ్ళకు చాలా కఠినమైనటువంటి నియమాలు ఉంటాయి, మామూలు నియమాలు కాదు. వాళ్ళతో సమాన, అంటే మగవారికి ఎంత కఠినమైన నియమాలు ఉన్నాయో వీరికి కూడా సరిసమానమైనటువంటి కఠిన నియమాలు ఉంటాయి. ముందుగా వీరు 10 నుంచి 17 సంవత్సరాలు కనీసంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి.
ఓకే.
ఆహారాన్ని కూడా మితమైన ఆహారాన్ని తీసుకుంటూ, ఆలోచన శైలిని తగ్గించుకుంటూ వీరు సాత్వికమైనటువంటి ఆహారం, మళ్ళీ రజోగుణ తామస గుణానికి సంబంధించి కాకుండా సత్వగుణమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ, పండ్లు, పాలు ఇట్లా సాత్వికమైనటువంటి ఆహారాలను తీసుకుంటూ కోరికల్ని తగ్గించుకుంటూ, ఒకవేళ పెళ్ళై ఉన్నారు భర్త నుంచి కాస్త దూరంగా ఉంటూ దైవానికి దగ్గరగా ఉంటూ ఉండి కనీసం 10 నుంచి 17 ఏళ్ళు వీళ్ళు సాధన చేసి ఉన్నట్లయితే ఈ మహిళా నాగ సాధువులుగా వీరు అర్హులుగా చెప్పబడుతూ ఉంటారు.
దూరం.
ఆ తర్వాత మాత్రమే ఇంకా వారికి ఈలోపు వారికి ఈ పరీక్షలన్నీ ఎందుకు మరి అంటే వీటన్నిటినీ తట్టుకోగల శక్తి ఉండి తట్టుకుంటున్నాను అని ఈ 10 ఏళ్లలో 17 ఏళ్లలో వీళ్ళకి తెలిసిపోతుంది.
ఇంకా నేను ఉండగలను, భర్త లేకపోయినా, ఆహారం లేకపోయినా, నిద్ర లేకపోయినా భగవద్ధ్యానంలో ఉండగలను అనేది వీళ్ళకి తెలిసి ఆ తర్వాత మాత్రమే ఇలా మహిళ ఇలా సాధువు రూపంలో వీరు అవతారం అంటే ఆ ఆశ్రమం పూర్వాశ్రమం అంటారు దీన్ని. ఈ భర్త, పిల్లలు, లౌకిక విషయాలు పూర్వాశ్రమం, తర్వాత ఆశ్రమం ఉత్తరమాశ్రమంలోకి వస్తారు.
వీళ్ళు దిగంబరులుగానే ఉండాలి గురుగారు, లేదంటే వాళ్ళ ఇష్టం అంటారు ఇదంతా కూడా?
ఇక్కడ ఇష్టం అంటే వారి వారి స్టేజ్ని బట్టి ఉంటుంది. వారు ఎక్కువగా ఇంకా నాకు ప్రజలు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నా గురువు చెప్పింది నేను వినాలి, భగవంతుడే నాకు గురువు, భగవంతుడు అంటే ధర్మం ఏ విధంగా చెప్పింది అలా నేను నడుచుకోవాలి, చేయాలి, భగవంతుడు చెప్పిందే నేను పాటించాలి, భగవంతుడు తప్ప నాకు దిక్కు లేదు అని ఇక నేను భగవంతుడిలోనే ఐక్యమైపోవాలి, ఇలా భావన ఉండి లౌకిక ప్రపంచాన్ని వదిలిపెడితే దిగంబరంగా ఉండొచ్చు. లేదు లౌకిక ప్రపంచంలో కొద్దో గొప్ప ఇబ్బంది ఉంది లౌకిక ప్రపంచంతో అని ఆలోచన ఉంటే ఏకవస్త్రం కట్టుకొని, ఏకవస్త్రం అంటే కుట్టింది కాకుండా ఇప్పుడు మనం వేసుకున్నాం షర్టు ఇవన్నీ ఇలా కాకుండా కాషాయ రంగులో ఉన్నది ఇక్కడి నుంచి కింది వరకు కూడా వస్త్రాన్ని ధరించి, అంటే చుట్టుకొని అలా ఏకవస్త్రాన్ని ధరించుకొని చక్కగా సాధువు జీవనంలో సాగించవచ్చు.
ఓకే ఓకే, జీవనశైలిని కొనసాగించవచ్చు. అలాగే గురుగారు, పీరియడ్స్ టైంలో మరి మహిళా నాగ సాధువులు మరి ఎలాంటి నియమాలు పాటించాలంటారు వీళ్ళు?
పీరియడ్స్ అంటే ఈ ఆడవారికి 5 రోజులు ఉంటుంది. నిజంగా చెప్పండి, 3 రోజులే పాటిస్తున్నారు, 5 రోజులు ఉంటుంది. 6వ రోజు వీరు శుద్ధి అవుతారు. మరి మహిళలు ఎంత సాధువులైనా కానీ మహిళా ధర్మం వాళ్ళకు ఉంది కదా, భగవంతుడిచ్చిన అది ఒక రకమైన వరమే చెప్పుకోవచ్చు వారికి.
అవును.
అలా మరి ఆ సమయంలో వీరు మహిళలు మామూలుగా అయితే ఇండ్లలో స్నానాలు చేస్తూ ఉంటాం. మరి వీరికి ఎట్లా అంటే జలాన్ని ముట్టుకోకూడదు. వీరు సాధువులు ఎక్కువ శాతం కూడా ఏ స్నానము అంటే సాధువులు ఎక్కువగా, అదే చెప్పబోతుంది నేను, సాధువులు ఎక్కువ కూడా ఈ నదుల్లో స్నానం చేస్తూ ఉంటారు, ఎక్కువ శాతం నదుల్లో స్నానం చేస్తూ ఉంటారు.
సో వీళ్ళు గంగా స్నానం చేయకూడదు అంటారు.
మరి అటువంటి జీవనదిని అపవిత్రం చేయకూడదు కదా వీరికి ఆ సమయంలో. అందుకని అక్కడ నమస్కారం చేసుకొని ఏదైనా చెంబులో నీళ్లు తీసుకొని అవి నెత్తిన చల్లుకొని స్నానం చేసినట్లుగా భావించి ఇంకా వీరు ఆధ్యాత్మిక భావనలో వీరు ఉండిపోతూ ఉంటారు. ఇలా 5 రోజులు ఉండి వాళ్ళకి అర్థమైపోతుంది ఇంకా నాకు పీరియడ్స్ టైం అయిపోయింది అనేది వీరికి అర్థం కాగానే అప్పుడు మళ్ళీ నదీ స్నానం చేసి పునీతులవుతూ ఉంటారు. వారి వారి శరీర ధర్మాన్ని చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా పీరియడ్స్ టైంలో కూడా వీరు ఎటువంటి స్నానము చేయకుండా, అంటే జీవనదిని ముట్టుకోకూడదు అన్న నియమం మాత్రమే, స్నానం చేయొద్దు అని కాదు అక్కడ వారి ఉద్దేశం.
అవునవును. హ్మ్.
అటువంటి సమయంలో ఏది మన ఇంట్లో సాధారణంగానే బ్రాహ్మలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, పీరియడ్స్ టైంలో దూరంగా ఉండాలి, ఏది ముట్టుకోకూడదు. అలా దూరంగా ఉండకుండా వారు చేసి పెట్టింది తింటే విషపు ఆహారం అవుతుంది అని శాస్త్రం చెప్పింది. అలా పీరియడ్స్ వచ్చినటువంటి వారు వండింది తింటే, వారితో పడుకొని వారితో పాటు ఉంటే, కలిసి ఉంటే విషపూరిత జీవితము, విషపూరిత ఆహారం తిన్న దాని కిందకి వస్తుంది.
హ్మ్. ఓకే.
అందుకే సాధారణంగా వెనకటి నుంచే బ్రాహ్మలు పెద్దవారు అందరూ కూడా ఏంటంటే అటువంటి వారికి ఆ 5 రోజులు కూడా వారిని దూరంగా ఉంచి చేస్తూ ఉంటారు. మరి అది వారికి కూడా వర్తిస్తుంది. అదే వీరు ఆల్రెడీ మామూలు జీవితాన్ని గడిపి అది చూసినటువంటి వారు కాబట్టి దాన్ని అదే విధమైన భావన తీసుకొని అటువంటి నదిని అపవిత్రం చేయకూడదు అని చెప్పేసి, ఆ పవిత్ర నది అంటేనే మనకు పవిత్రం కాబట్టి దాన్ని అపవిత్రం చేయకూడదు అని చెప్పేసి కొంత నీరు తీసుకుంటారు.
హ్మ్. అవును.
స్నానం చేసింది వేరు, మరి నీళ్లు తీసుకున్నాం కదా, ముట్టుకున్నారు కదా అని కొంత తీసుకుంది వేరు, మొత్తం చేసింది వేరు.
హ్మ్.
ఇప్పుడు మొత్తం దిగుతాం అందులోకి, దిగినప్పుడు ఇబ్బంది, కానీ కొంత తీసుకుంటే ఇబ్బంది లేదు, కొంత తీసుకుంటే ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. వీళ్ళ ఓకే.
తీసుకున్నది గ్లాసులోనో చెంబులోనో కమండలమో వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి. ఆ కమండలంలో కొద్దిగా తీసుకుంటే అంతవరకే అది పారుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ నువ్వు దిగి స్నానం చేస్తే నీ శరీరంలో నుంచి వచ్చినటువంటి ఆ రజస్వలకు సంబంధించినటువంటి విషపూరితమైనది మొత్తం కూడా నదిలో కలిసిపోతూ ఆ కింద వారికి కూడా వెళ్ళిపోతుంది.
ఆ!
కాబట్టి ఆ నది ఎంతవరకు పోతే అంతవరకు అది వెళ్ళి కింద వారికి కూడా పవిత్రత చెడిపోతుంది కాబట్టి వారు చేయరు అది.
హ్మ్.
అందుకని
వీళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి గురుగారు? అఘోరాలకైతే మీరు చెప్పడం జరిగింది. మాంసం అవన్నీ తింటారు, చనిపోయిన మాంసం. మరి అవి మహిళా నాగసాధులు వీళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి?
సాధువులకు కానీ నాగసాధువులకు కానీ ప్రాథమికంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సాత్వికమైనటువంటి ఆహారమే.
హ్మ్.
పండ్లు, పాలు అంటే పాలు తీసుకోరు అసలు. ఒక రకంగా చెప్పాలి అంటే ఎవరో కొంతమంది ఉంటారు, ఎవరన్నా ఇస్తే తీసుకోవటం చేయటం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ సహజంగా చెట్టు మీద పండినటువంటి ఫలాన్ని, అది కూడా తెంపకుండా కింద పడ్డ పక్వాన్ని మాత్రమే తీసుకొని జీవిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప వండుకొని తింటాము చేయటం ఇటువంటి వారికి వారి ఆహార అలవాట్లలో వారి జీవనశైలిలో పక్వాన్నం అంటారు.
హ్మ్.
వండింది, ఆ వండింది తినకూడదు అని, వండించి తినకూడదు అని, ఉడకొద్దు అని, పండింది తినొచ్చు చెట్టు మించి.
ఓకే. హ్మ్. గు ఓకే. గురుగారు వీళ్ళు జనారణ్యానికి చాలా దూరంగా ఉంటారు కదా! పలానా టైంకి కుంభమేళా మొదలవుద్దని చెప్పి, పలానా కరెక్ట్‌గా డే టు టైం ఎక్కడున్నా సరే వచ్చేస్తారు. అంత స్పెసిఫిక్‌గా వీళ్ళకి ఆ టైము, డేట్ అదంతా ఎలా తెలుసుద్దంటారు వీళ్ళకి?
అదే శాస్త్రం.
హ్మ్.
ఉదాహరణకి పంచాంగం ఉంది. మనం పంచాంగంలో ఇప్పుడు వచ్చే సంవత్సరం పంచాంగంలో పుష్కరాలు ఎప్పుడు వస్తున్నాయి, చెప్తున్నాం ఫలానా సమయం, అది లెక్కేసాం అనుకుందాం. కాసేపు 12 ఏళ్ళు అయింది, ఇప్పటికి గంగా పుష్కరాలు అయిపోయి మళ్ళీ ఇప్పుడు 12వ ఏడు కాబట్టి గంగా పుష్కరాలు వస్తున్నాయని లెక్కేశారు అనుకుందాం. మరి మన సైన్స్కు దొరకంది మన గ్రహణాలు వస్తూ ఉన్నాయి, సూర్యగ్రహణం. మరి అది ఏ డేట్కి వస్తుంది, ఏ సమయానికి వస్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో వస్తుందో కూడా మనం చెప్తున్నాం. జరగబోయేది ముందే పంచాంగంలో చెప్తున్నాం. అదే సైన్స్. దాన్ని మనం మూఢనమ్మకంగా భావిస్తున్నారు. కానీ మరి ముందు జరిగింది లెక్క వేసి చెప్పే సైన్స్. ఒక మానవుడికే ఈ మాత్రం లెక్క వేసి మనం దాన్ని తెలుసుకోగలిగి పంచాంగంలో రాసి ఓ సంవత్సరం ముందు విడుదల చేస్తున్నామంటే మరి వాళ్ళు మహానుభావులు కదా, సాక్షాత్తు శివస్వరూపం కదా, తపస్సులో ఉంటారు, వారికి తెలియంది ఏంది?
ఎప్పుడు తపస్సులో ఉంటారు. సో వాళ్ళకి ఆ శక్తి ఉంటుందంటారు.
ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇక్కడ మనం నాగసాధువుల గురించి మాట్లాడుకుంటున్నాము, ఇది కూడా వాళ్ళకి తెలుస్తుంది, కానీ పట్టించుకోరు.
ఓకే.
సీరియస్ చెప్పండి, మనం ఇప్పుడు మాట్లాడుకున్న స్టూడియోలో మనం మాట్లాడుకుంది కూడా వాళ్ళకి తెలుస్తుంది, కానీ పట్టించుకోరు. అదే గొప్పతనం, సాధువుల గొప్పతనం ఏంటి? అనవసరంగా వదిలిపెడతారు, అవసరమే మాత్రమే తీసుకుంటారు, అదే గొప్పతనం.
ఓకే.
అట్లా మరి అది తెలియదు అంటే ఎట్లా తెలుస్తుంది అంటే అదే సైన్స్ ఇంగ్లీష్లో చెప్పుకుంటాము, శాస్త్రము అని భగవత్ లీల అని మనం ఆధ్యాత్మిక పరంగా చెప్పుకుంటాం.
ఓకే. మహిళా నాగ సాధువుల గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిది.